హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మునక్కాడతో మసాలా వడ పులుసు చాలా బాగుంటుందండి. ఎంతో ఈజీగా మనమైతే ఈ పులుసుని చేసేద్దాం. ఫస్ట్ అయితే కావాల్సింది చేసేద్దాం. మసాలా వడలు అంటే మనకి ఎన్ని కావాలో అన్ని మసాలా వడలు చేసేసుకొని, మునక్కాడలు, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం చిన్న నిమ్మకాయ చింతపండు అది కడిగి నానబెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక దబర పెట్టేసుకుందాం. ఈ మసాలా వడల పులుసు అనేది చాలా బాగుంటుందండి. దాంట్లోకి మునక్కాయ వేస్తే ఇంకా చెప్పనక్కర్లేండి, సూపర్ టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఫస్ట్ అయితే మనం ఆయిల్ పోసుకొని ఆయిల్ వీటెక్కంగానే కొంచెం ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసేసుకుందాం. పులుసుకి ఫస్ట్ ఇట్లా ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకుంటే పులుసు అనేది చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి, ఒక కొంచెం అర టీ స్పూన్ తక్కువ మెంతులు వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసి అది కొంచెం చిట్టపట్లాడాక ఆ ఎర్రగడ్డ, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. పులుసుకు అనేది ఎర్రగడ్డలు ఎక్కువ ఉంటేనే మనకి చాలా బాగుంటుందండి టేస్ట్గా. ఇట్లా ఎర్రగడ్డలన్నీ వేసేసి ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అవి కూడా కొంచెం బాగా వేగనిచ్చేసుకుందాం. ఇట్లాగా మనం కొంచెం కలవేసి ఎర్రగడ్డలని పచ్చిమిర్చిని ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకుందాము. బాగా వేగిపోతే బాగుంటుందండి. వేగడం అంటే మరి ఫ్రైలా కాదు, కొంచెం మగ్గితే ఎర్రగడ్డలు అనేది పులుసుకి బాగుంటుంది అనమాట. ఈ పచ్చివాసన పోయే వరకు ఏం చేసుకుందాం. మసాలా వడలు మనం ఇంట్లోనే పులుసు కావాలనుకున్న పులుసు చేసుకోవాలనుకున్నప్పుడు ఒక గంట ఒకటి ఒక గంట పైన అట్లా నానబెట్టేసి దాంట్లో కొంచెం అల్లం, పచ్చిమిర్చి, చెక్క మొగ్గ వేసేసి ఇట్లా మనం మిక్సీకి బట్టి మసాలా వడ చేసేసుకొని చేసుకోవచ్చండి పులుసు. నేనైతే మసాలా వడ చేసింది తీయలేదండి వీడియో. ఇట్లా మనకి ఎన్ని కావాలంటే అన్ని వడలు చేసుకొని ఈ విధంగా పులుసు అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకైతే ఎర్రగడ్డలు అయితే బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం మునక్కాడలు కూడా వేసేసుకుందాం. మునక్కాడలు కూడా కొంచెం నూనెలో మగ్గడం వల్ల ఏంటంటే పులుపు అనేది మునక్కాడలకి ఎక్కకుండా బాగుంటాయి అనమాట, తీయగా మునక్కాడలు. ఇట్లా కొంచెం నూనెలో కొంచెం ఇట్లా ఎర్రగడ్డతో పాటు ఫ్రై చేసుకుంటే మునక్కాడలు అనేది కొంచెం రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకొని ఒక్క సెకండ్ అట్లా మూత పెట్టేసి మగ్గనిచ్చేద్దాం. ఇట్లా మసాలా వడలు మునక్కాడలు లేకపోయినా ఉట్టి వడలతో అన్న పులుసు చేసుకోవచ్చు, వడ కర్రీ కూడా చేసుకోవచ్చు అండి. దోశల్లోకి, పూరి చపాతీలోకి చాలా బాగుంటుంది అనమాట. అది కూడా మీకు నెక్స్ట్ వీడియో ఒకసారి పెడతాను. వడ కర్రీ చాలా బాగుంటుంది. ఇది వడ పులుసు అనమాట. చాలా ఇది కూడా చాలా మంది చేసుకుంటూ ఉంటారు ఇట్లాగా వడ పులుసు. దాంట్లో మునక్కాడలు వేసుకొని ఇంకొంచెం మనం చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇట్లా మునక్కాడలంతా బాగా మగ్గిపోయాక మనం తీసుకున్న నాలుగైదు టమాటాలు అవి కూడా వేసేసి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం మనకి అంటే పులుసుకు సరిపడా ఉప్పు వేసేసుకొని కొంచెం పసుపు, నేనైతే కొంచెం పులుసులకి కొంచెం కారం ఎక్కువ వేస్తానండి. ఎందుకంటే పులుసులకి ఎప్పుడు కూడా కారం ఉంటేనే రుచిగా ఉంటుంది అనమాట. రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఈ కారం కూడా వేసేసి అస్సలు కలపకుండా మూత పెట్టేసుకుందాం. ఇట్లా మూత పెట్టి ఒక్క సెకండ్ అట్లా మగ్గనిచ్చామంటే మనకి బాగా ఇవన్నీ మగ్గిపోతాయి అన్నమాట. టమాటాలు, మునక్కాళ్ళు ఇట్లా మొత్తం మగ్గి ఆ కారం అనేది బాగా ఆ మునక్కాళ్ళలోకి అట్లా బాగా పీల్చుకుంటుంది అనమాట. ముందే మనం పులుసులో వేసినప్పుడు ఈ మునక్కాళ్ళు వేసామంటే మునక్కాళ్ళు పులుపు త్వరగా పీల్చేసుకుంటుందండి. అందుకని ఎప్పుడైనా సరే మునక్కాళ్ళు ఉప్పు కారంతో పాటు బాగా ఇట్లా పులుసు చేసుకోవాలన్నప్పుడు ఇట్లా ఫ్రై చేసుకున్నారంటే ఎన్ని మునక్కాళ్ళు తిన్నా కూడా తియ్యగా బాగుంటాయి అన్నమాట. మనం అట్లా కాకుండా పులుసు మరిగేటప్పుడు మునక్కాళ్ళు వేసామంటే అసలు మునక్కాయ నోట్లో పెట్టుకోవాలన్నా కూడా పుట్టి పులిపే ఉంటుందండి. ఈ విధంగా చూడండి, ఇట్లా టమాటాలతో ఉప్పు కారాలతో బాగా ఆ మునక్కాళ్ళు అనేది బాగా మగ్గనిచ్చేయాలి. అంటే సగం మునక్కాడ ఇట్లాగే ఉడికిపోవాలన్నమాట. ఈ విధంగా ఉడికిపోయాక మనం తీసుకున్న చింతపండు పులుసు ఒక గిన్నె, అంటే మనం ఎంత పులుసు తీసుకుంటామో అన్ని నీళ్ళైతే పోసుకున్నామంటే పులుపు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. నేను తీసుకున్న ఈ చింతపండు పులుసుకి అదే గిన్నెతో అన్ని నీళ్ళు పోసేసుకుందాం. మనం పులుపు చూసుకొని ఇంకా కొంచెం మనకి పులుపు ఎక్కువగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ అయితే పోసుకోవచ్చు. ఎందుకంటే మసాలా వడల పులుసు అనేది మనం ఎంత పలుచగా పెట్టినా కూడా చిక్కగా అయిపోతుంది. మసాలా వడ పులుసుకి మాత్రమే అట్లా చేసుకోవాలండి. ఎందుకంటే అవి మనం వేసినాక ఒక గంట తర్వాత చూస్తే మసాలా వడలు లావుగా బాగా ఉబ్బిపోయి పులుసు అనేది చాలా తగ్గిపోతుంది అనమాట. అందుకని మసాలా వడల పులుసు కొంచెం పులుపు ఉప్పు కారాలు చూసుకొని కొంచెం పలచగా చేసుకుంటేనే మనకైతే బాగుంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకొని దీన్ని బాగా కొంచెం ఇంకా మనం బాగా మరగనిచ్చేసేయాలన్నమాట. ఇప్పుడైతే మనం ఫస్ట్ మసాలా వడలు వేస్తే అంతా చెదిరిపోతాయండి. అట్లా కాకుండా కొంచెం ఇది పులుసు మసాలా అండి. పులుసు మసాలా అంటే మేము ధనియాల పొడి, ధనియాలు, మెంతులు కొంచెం వేగనిచ్చేసి కొంచెం జీలకర్ర వేసి పొడి చేసి పెట్టుకుంటాం అనమాట. అదొక స్పూన్ వేసేసుకొని ఇట్లా బాగా మరగనిచ్చేస్తాం. అది పులుసుల పొడి అండి. ఈ విధంగా మనం మొత్తం మరగనిచ్చేసుకుని బాగా చూడండి, మునక్కైతే బాగా ఉడికిపోయింది మొత్తం మనకి బాగా. ఇప్పుడైతే మసాలా వడలు అయితే వేసేసుకుందాము. ఈ మసాలా వడలు వేసాక ఎక్కువసేపు బాగా మరగనీయకూడదండి. పులుసు అంతా మనకు రెడీ అయిపోయింది అనమాట. అస్సలు ఎక్కువ శాతం అయితే పులుసు దించినాక కూడా వేసుకోవచ్చండి మసాలా వడలు, దాంట్లోనే మరగాలని ఏం లేదు. నేను ఒక్క సెకండ్ అట్లా ఉడకనిచ్చాను అనమాట. ఇప్పుడు మనకి లాస్ట్ ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి కొత్తిమీర చల్లేస్తున్నాం. అయిపోయిందండి. ఎంతో ఈజీగా ఎక్కువ రుచితో మసాలా వడ మునక్కాడ పులుసు రెడీ అయిపోయింది. మీరైతే ఫస్ట్ మన ఛానల్ని లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన మునక్కాడ మసాలా వడ పులుసు అయితే గుమగుమ గుమ అలాడుతుందండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడైతే ఈ పులుసుని ఇప్పుడు ఒక కుమ్ముడు గుమ్మేస్తామండి మేమందరం. అంత బాగా అసలు ఆ స్మెల్కే ఆకలేస్తుంది, అంత బాగా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.